మే నెల నుంచి బాగా బడ్డు కింద నొప్పండి. హాస్పిటల్కి వెళ్ళినా కానీ ట్రీట్మెంట్ ఇస్తున్నారు కానీ తగ్గట్లే ఇంటికి వచ్చేసరికి. ఇంకను మళ్ళా జూలై నెలలో వెళ్ళాము. వెళితే ఇక్కడికి రావాలనుకున్నాము, శుక్రవారం మాట్లాడుకున్నాము. శనివారం వద్దామనేసరికి ఇంకా నొప్పి ఎక్కువై బాగా సీరియస్ కేసు అండి. ఇక హాస్పిటల్ తీసుకెళ్తే ICU రూమ్లో పెట్టారు.
ఓకే.
4 రోజులు ట్రీట్మెంట్ ఇచ్చారు బుధవారం వరకు. మరి తగ్గిందని ఇంటికి వెళ్ళమంటే మన వాళ్ళు బయలుదేరుతుంటే మళ్ళీ సీరియస్ అయింది, బీపీ డౌన్ అయిపోయింది. మరలా ICU రూమ్లో పెట్టి మా అమ్మ అక్కడ ఒక్కతే ఉంది, ఇంకా ఏం లాభం లేదమ్మా, ఇది మీ చుట్టాలను పిలిపించుకోండి అని చెప్పారంట. బాగా సీరియస్ అని చెప్పేసరికి మేము ఇక్కడ 9ంటికి ఫోన్ చేసాం అయ్యగారికి. అమ్మ మీ నాన్నపై అపవాదు ఉంది, అది రోగం అయితే కాదు, నేను నయం చేస్తాను, మీ భయపడవద్దని చెప్పారు. ఇంకా శుక్రవారంతో అంత సీరియస్ కేసు కూడా నయం చేశారు. శనివారం ఇంటికి వచ్చాము.